చాలా భయంగా ఉందండి. అందరికీ నమస్కారం. ముందు వీడియో పిట్ చూశారు కదా, నాకైతే చాలా భయంగా ఉందండి. ఆ భయం ఎందుకో, ఆ వివరాలు ఏంటో మరి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? ఆ విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మేము పోయినేడాది నవంబర్లో కంచి వెళ్ళాం కదా. ముందుగా ఏంటంటే దిగగానే అక్కడ చాలా వర్షం, ఇంకా వర్షంలోనే తడుస్తూనే తిరిగామనుకోండి. అలాగా మేము తీసుకున్న అకామిడేషన్కి కొంచెం ఒక వంద అడుగుల దూరంలో ఆ పక్క సందు ఉంటుంది. ఆ సందులో ఆలయం ఉంటుంది. ఒకే చోట నాలుగు దివ్యదేశాలు. అక్కడ కూడా ఆ వీడియోస్ కూడా పెట్టాను, మీరు అందరూ చూశారు. అవి చూసిన తర్వాత అమ్మ ఇంకా వర్షం అని కూర్చుంటే లాభం లేదు, ఇప్పుడే కంచికామాక్షమ్మ గుడిలో కూడా ఒక దివ్యదేశం ఉంది, చూసేద్దామని మా వాడు అన్నాడు. వాడు ముందు ఇవన్నీ కూడా సెర్చ్ చేసి తెలుసుకున్నాడు అనమాట. కంచిలో ఉంటే చుట్టుపక్కల పదిహేను పదహారు దివ్యదేశాలు చూడొచ్చు అని. అయితే ఇంకా అక్కడి నుంచి వచ్చి తిన్నగా కంచికామాక్షమ్మ గుడికి వెళ్ళిపోయాం. కార్తీక పౌర్ణమి, విపరీతమైన వర్షం, అసలు ఆ అందం చూడడానికి రెండు కళ్ళు చాలేదు. ఆ వీడియో కూడా పెట్టాను అనుకోండి. అలా వర్షంలో తడుస్తూనే భక్తులు దీపారాధన చేస్తున్నారు. అయితే ముందు మా ప్లాన్ ఏంటంటే, ముందు ఆ రోజు అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకోలేదు, దివ్యదేశం చూడాలనే మా ప్లాన్. ఎందుకంటే అప్పటికే క్యూ లైన్లో భక్తులు ఉన్నారనమాట. సరే ముగ్గురం వర్షంలో తడుస్తూ మొత్తం అసలు ఏమైనా చిన్న ప్రాంగణమా అండి ఆ గుడి ప్రాంగణం, అలా చుట్టూ తిరిగాము. చాలా ఎంజాయ్ చేశానులేండి నేనైతే మాత్రం. ఎక్కడ వెతికినా కనిపించలేదు, ఎవరిని అడిగినా ఎవరికీ తెలియదు అన్నారు. సరే ఒక చోటుకు వచ్చాక ఆ మండపంలో అమ్మ నువ్వు తమ్ముడు ఇక్కడ ఉండండి, నేను మళ్ళీ వెళ్ళి వెతికొస్తానని మా నృహరి మళ్ళీ తిరిగాడు. ఎక్కడా కనిపించలేదు. ఆ దివ్యదేశం ఎక్కడుంటుందో అన్నది పెద్దగా తెలియలేదనమాట. బయట ఏదైనా చిన్న గుళ్ళో ఉంటుందేమో అనుకున్నాం. అయితే అలా తిరిగాక మళ్ళీ వచ్చి ముగ్గురు నించుంటే ఒక ఆలయ పండితుల్లా ఉన్నారు, ఘనపాటిలా ఉన్నారు. చెవులకు కుండలాలు, చేతులకు కంకణాలు, కొంచెం పజ్జుకట్టు, నిండైన విగ్రహం ఉన్నారు. ఆయన ఒక ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల యువకుడు. వీళ్ళిద్దరూ వస్తున్నారనమాట ఆ వర్షంలోనే తడుస్తూ. నాన్న వాళ్ళని అడిగితే తెలుస్తుందేమో ఒకసారి కనుక్కోమ్మా అంటే వెళ్ళాడనమాట. అక్కడ ఏంటంటే కంచికామాక్షమ్మ గుళ్ళో ఉన్న దివ్యదేశం ఆదివరాహస్వామి. ఆదివరాహస్వామి దివ్యదేశం అనమాట. దాన్ని ఏదో అంటారండి, ఆ పేరు నాకు గుర్తులేదు. నేను మళ్ళీ నా పాత వీడియో చూసుకోవాలి ఆ దివ్యదేశం పేరు తెలియాలంటే. కానీ అక్కడ ఆ దివ్యదేశంలో వేంచేసిన పెరుమాళ్ళు ఆదివరాహస్వామి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాడు అనమాట, అయ్యా ఇలాగా మేము దివ్యదేశం కోసం తిరుగుతున్నాము, అది ఎక్కడుందో చెప్పగలరా అని. అంటే ఆయన వెంటనే ఏమన్నారో తెలుసా అండి, నేను చెప్పకూడదు, పెద్దవారి పేరు, ఏదైనా మంచి ఉంటే మైకులో చెప్పమన్నారు, అది విమర్శ అయితే చెప్పకుండా ఊరుకోమన్నారు, వాళ్ళకైతే చెవిలో చెప్పచ్చు అన్నారు.
Dash dash so and so X Y Z చెప్పాడా అన్నట్టు ఆయన కొంచెం వ్యంగ్యంగా వెటకారంగా. ఆహా లేదండి అనేసి వచ్చేసాడు వీడు. మాకు తెలీదు అనేసి అట్ట వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ ఇలా అన్నారు వాళ్ళు అన్నాడనమాట. అంటే నేనన్నాను, లేదండి మేము సెర్చ్ చేసి తెలుసుకున్నాము, చూడాలని ఇక్కడికి వచ్చాము. అది కాక మా అమ్మకి మా తాతగారు చెప్తే మా అమ్మ నాకు చెప్పిందని చెప్పలేకపోయావా అన్నాను. అవన్నీ అనవసరం అనుకోండి వాళ్ళకి. వాడు కూడా అదే అన్నాడు, అమ్మ వాళ్ళకెందుకమ్మా అవన్నీ అనవసరం కదా, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు అని. వాళ్ళు కొంచెం వ్యంగ్యంగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే మనకు నిత్యం యూట్యూబ్లో ప్రవచనాల్లో కనిపించే వ్యక్తి అనమాట. అంటే ఎవరో చెప్పిన దానివల్ల వీళ్ళు ఇలా వచ్చారు అన్న భావన. ఎందుకంటే ఎవరెవరో ఏదేదో చెప్తూ ఉంటే ఆ క్షేత్రానికి మహత్యం పెంచేస్తూ ఉంటారు కదా, అలాంటి భావన ఆయనలో కనిపించింది అన్నాడు మావాడు. ఎందుకంటే ఒక మతిస్థిమితం లేని ఆవిడ్ని అవధూతం చేశారు. ఇంకా ఏవో గుళ్ళకి స్వయంభువులు కావు, ప్రతిష్ఠించిన గుళ్ళకు కూడా మహిమలు ఆపాదించేశారు. అయితే ఇవి నేను చెప్తే ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుస్తుంది, కానీ ఆయన గురించి కాదు వాళ్ళు అన్నది, వేరే వ్యక్తి గురించి అన్నమాట. విజయనగరంలో మేము ఉండేటప్పుడు విజయనగరం పైడితల్లమ్మ గుడి అందరికీ తెలుసు కదా, చాలా ఫేమస్. మూడులాంతర్ల జంక్షన్ పైడితల్లమ్మ గుడి అంటే అందరికీ తెలుసు. అక్కడ ఒకటి పిచ్చావిడ ఉండేదండి. అలాగేంటంటే ఒక్కొక్కసారి బాగానే ఉండదు, కానీ ఒక్కొక్కసారి వాళ్ళకేదో ఏదైనా పైత్యం ప్రకోపించింది అన్నట్టు ఆ ఆ సమయంలో పరిగెడుతూ రాళ్ళు తీసి అందరినీ కొట్టేసేది. ఆవిడని అవధూత అనగలమా మనం? అనలేం కదా. అసలు అవధూతులు అన్నవాళ్ళు మామూలు మనుషుల కంటే కనే కనిపించరు. వాళ్ళ సాధన వేరు, వాళ్ళ ఉపాసనలు వేరు, వాళ్ళ జ్ఞానం వేరు, వాళ్ళ ధ్యానం వేరు. ఇప్పుడు అది కాదులేండి విషయం, నెక్స్ట్ ఇంకో విషయంలోకి వెళ్తాను. ఇంచుమించు ఆ కంచి వెళ్ళి ముందో కంచి నుంచి వచ్చిన తర్వాత నేను శుక్రవారం సంతకెళ్ళి వస్తూ ఉంటే అక్కడ మాకు మంచి కొబ్బరికాయలు కొట్టు ఉంటుంది. అక్కడే మంచి అరటిపళ్ళు అమ్ముతారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఎర్ర అరటిపళ్ళు, చక్కెరకేళి, అమృతపాణి ఇవన్నీ అమ్ముతారనమాట. నేను అక్కడే కొబ్బరికాయలు అవి కొంటూ ఉంటాను. అక్కడికి వెళ్తే ఒక గెలకి చాలా బాగున్నాయి పళ్ళు. అవి చూస్తూ ఉంటే కవల అరటిపళ్ళు కనిపించాయి, జంట అరటిపళ్ళు కలిసిపోయి ఉన్నవి. నేను అవి ఏమో చూసి అమ్మో ఇవి తినకూడదు అనేసి వేరే తీస్తూ ఉంటే ఒక పక్కన ఒక ఆవిడ ఉన్నారనమాట, నాకంటే పెద్దే ఉంటారు. ఏమ్మా యూట్యూబ్లో చెప్పారు అవి తినకూడదని అన్నారు వ్యంగ్యంగా. అలా లేదండి, చిన్నప్పటి నుంచి తెలిసిందే కదా ఇది, ఏంటంటే అందరికీ తెలిసే ఉంటుంది కవల అరటిపళ్ళు తింటే కవల పిల్లలు పుట్టేస్తారని. నేను ఎన్నిసార్లు తిన్నానో, నాకు ఇద్దరు విడివిడిగానే పుట్టారు. కవల అరటిపళ్ళు వచ్చినవన్నది ఆ మొక్కలో ఉన్న జన్యులోపాల వల్ల వస్తాయి.
అయితే పూర్వం పెద్దవాళ్ళు ఏమనేవారంటే కవల అరటి పళ్ళని ఆడవాళ్ళు అంటే ఇంకా వయసులో ఉన్నవాళ్ళు, ఇంకా సంతానం కలగాల్సి ఉన్నవాళ్ళు తినకూడదు, మగవాళ్ళు భర్త లేని స్త్రీలు తినచ్చు అని చెప్పేవారు.
అప్పుడు నేను అన్నాను, చిన్నప్పటి నుంచి సరదాకి విన్నదే కదండి తినకూడదని అని.
అంటే ఆవిడ మాటల్లో కూడా యూట్యూబ్లో చెప్పినవి విని ప్రజలు ఇలా తయారవుతున్నారు అన్న భావన అర్థమైంది. నేను కూడా ఒక యూట్యూబర్ని, నేను ఇలాంటివన్నీ నా ఛానల్లో చెప్పనండి, ఇలాంటి వాటి పట్ల నాకు విశ్వాసం లేదు అని నేను ఆవిడకి చెప్పలేకపోయాను. ఎందుకంటే వాళ్ళకి అనవసరం, ఏదో నేను బయటకు అన్నాను కాబట్టి ఆవిడ తన అభిప్రాయం చెప్పారు. సరే ఇంక వెల్ అండ్ గుడ్ అనుకున్నాను, వదిలేసాను. అంటే ఆ మాత్రం ఈ మాత్రం జ్ఞానం ఉన్న వాళ్ళకి, సంప్రదాయం తెలిసిన వాళ్ళకి యూట్యూబర్స్ పట్ల ఎలాంటి భావన ఉందో అన్నది నాకు అర్థమైందండి రెండు సంఘటనల ద్వారా. అసలు ఎందుకు రకరకాల రకరకాలు చెప్తున్నారో, ఎక్కడి నుంచి వచ్చారో, మీరంతా ఇంత టాలెంటెడ్గా ఉన్నారో అనాలనిపిస్తుంటుంది నాకు. చిర్రావూరి గారి వీడియోస్ చూసే ఉంటారు మీరు. ఆయన ఈ మధ్య కొత్తగా రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి వీడియోస్ చేస్తున్నారు. అంటే ఇలాంటివి చెప్పి వాళ్ళ పట్ల కత్తందుకో జానకీ అన్నట్టు నేను అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేక ఇలా డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. బాబోయ్ భయం వేస్తుందని ఇందాక అన్నానా, నవరాత్రులు వస్తున్నాయంటే భయం వేస్తుందండి. ఇంకా యూట్యూబ్ నిండా ప్రమోషన్స్ ప్రమోషన్స్ ప్రమోషన్స్. ఏమండి అసలు ఒక ఆలోచన ఉండద్దా, ఒక నైతికత ఉండద్దా ఎవరికైనా సరే? ప్రతిదీ ప్రమోట్ చేసిస్తారా? పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ప్రవేశపెట్టారు, పూజలకు రిటర్న్ గిఫ్ట్స్ వచ్చాయి. నేను ఈ మధ్య రీసెంట్గా మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, వినాయక చవితి కూడా రిటర్న్ గిఫ్ట్స్ అని ఒకళ్ళు ప్రమోట్ చేయడం నేను చూశానండి. వినాయక చవితికి ఎవరైనా ఇచ్చుకుంటారా? వినాయక చవితి అన్నది అసలు ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకుంటారు. అందులో ఆ రోజు అందులో పేరెంటం ప్రత్యేకత అయితే ఏమీ లేదు. ఒక పేరెంటానికి ఒకళ్ళని పిలిచి మనం ఇస్తేనే కదా గిఫ్ట్ అన్నది. దానికి కూడా నేను నవ్వుకున్నాను. అసలు ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఇవన్నీ ఎందుకండి, ఎందుకు పనికిరాని? ఇంకా ఇత్తడి ప్రమోట్ చేశారంటే ఒక అర్థం ఉంది, మనమే కాదు తరతరాలు ఉంటాయి అవి. ఒకేసారి అన్నీ కొనుక్కోలేకపోతే ఒక్కొక్క పండగకి ఒక్కొక్కటి కొనుక్కోవచ్చు. లేదా ఒక మూడు వేలు చీర కొనుక్కునేది ఒక పదిహేను వందల్లో చీర కొనుక్కొని పదిహేను వందలు ఇత్తడి సామాను కొనుక్కోవచ్చు, దానిలో తప్పేమీ లేదు. వెండి సరే సరే ఒక ఇన్వెస్ట్మెంట్గా ఉంటుంది. వెండి కూడా మెయింటైన్ చేయడం కష్టం అండి. ఇత్తడే బెస్ట్ నా దృష్టిలో అయితే మాత్రం, ఇత్తడి రాగి. ప్రతి వాళ్ళు కూడా పూజ బదులు అలంకరణకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటున్నారండి ఇళ్లలో. అదైతే అస్సలు కరెక్ట్ కాదు. విగ్రహంలో అమ్మవారికి ఒక శక్తి, ఫోటోలో అమ్మవారికి ఒక శక్తి ఉండదు కదా, మన భావన అంతే. విగ్రహాలకి ఎంత నైవేద్యం పెట్టాలో తెలుసా? విగ్రహం పరిమాణాన్ని బట్టి, అంటే సైజుని బట్టి దానికి చేయవలసిన ఆరగింపులు ఉంటాయి. మహామహులండి
నిత్యం దేవతార్చన చేస్తే తప్ప కాఫీ కూడా తాగని వాళ్ళు కూడా.
ఇలాంటివి చేయలేక వయసు అయిపోయాక వేరే వాళ్ళ ఇంట్లో నిత్యం ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో వాళ్ళ ఇంట్లో వేంచేపు చేస్తారనమాట. అంటే వాళ్ళ ఇంటికి పంపించేస్తారు పెరుమాళ్ళని, అక్కడ బాగా ఆరాధన జరుగుతుందని. అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు ఇళ్లల్లో పెట్టుకొని వాటికి ఆరగింపు లేకుండా ఎందుకు ఇలా జనాల్లోకి తీసుకువెళ్తున్నారో అర్థమవుదు. అసలు పెద్దలు వద్దన్నది మానేస్తే మనకేమిటి ఇబ్బంది, అర్థమవుదు ఎవరికి ఇది. అసలు అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు పెడితే ఖచ్చితంగా వాటికి ఎంతో మహానైవేద్యం ఉండాలండి. అది తెలీదు. అందరూ డబ్బుంది కదా అని కొనేసుకోవడం, వాటిని ప్రమోట్ చేసేయడం. మీకేమిటండి ఇబ్బంది అంటారేమో, చాలా ఇబ్బంది అండి. శాస్త్రం ఇవన్నీ చెప్పలేదు. చెప్పాను కదా ఇందాక, చెయ్యలేని వాళ్ళు కూడా పాపం ఎంతో బాధతో దేవతార్చనని వేరే చోట వేంచేపు చేస్తారు. అసలు నిజంగా ఎవరైనా ఇంట్లో దేవతార్చన చేసుకోవాలంటే ఒక గుడి ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ఆ ప్రతిష్టలో మనం అనుకున్న విగ్రహాలు, మనం ఇంట్లో పెట్టుకోవాలనుకున్న విగ్రహాలు ఆ ప్రతిష్టలో ఉంచాలి. అక్కడ వాళ్ళు అన్ని రకాల అధివాసాలు చేసి ఈ విగ్రహాలకు కూడా ఒక ప్రాణ ప్రతిష్ఠ చేస్తారనమాట. గుళ్ళ విగ్రహాలతో పాటు ఖచ్చితంగా గుళ్ళల్లో ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు అక్కడ ఉంచుకొని అప్పుడు మన ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఎంత కోటీశ్వరులమైనా సరే యజమాని జాన ఇంత పొడుగు మించకూడదండి, అరచెయ్యంత ప్రమాణం. ఇంతకంటే పెద్ద విగ్రహాలు ఎంత కోటీశ్వరులు కాదు, వాళ్ళు మిలియనీర్స్ అయినా సరే ఉండకూడదు. మనం ఇంట్లో షోకేసుల్లో పెట్టుకోవచ్చు, దానికి ఇంకా మరి అడ్డు ఆపు ఏముంది చెప్పండి, అందరూ పెట్టుకుంటున్నారు. కానీ మనం దేవతార్చనలో పెట్టుకోవాలి, పూజలో పెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా పరిమాణం చాలా చిన్నదే ఉండాలి. అలాంటి వాటికి మాత్రం ఖచ్చితంగా మహానైవేద్యం ఉండి తీరాలండి. మామూలు పాలు పళ్ళు పెట్టేస్తాం మనం, డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తామంటే అవదు. మరి దేని ప్రతిదానికి ఒక శాస్త్రం ఉంటుంది, దాని ప్రకారమే వద్దన్నారు. ఈ ఆధునిక కాలంలో అందరికీ కష్టం కదా అని. అలా కాదు మేము చేసుకుంటాం మా ఇష్టం అంటే చేసుకోండి. ఇంకోటి రీసెంట్గా విన్నాను సామవేదం షణ్ముఖ శర్మ గారి దాంట్లో, ఇంతకంటే దాన్ని ఏదో పదం చెప్పారు ఆయన, అరచెయ్యి కంటే ఎక్కువ ఉండకూడదు. అంతేకాదు ఇంట్లో రెండు శివలింగాలకు అభిషేకం చేయకూడదు, గృహంలో రెండు శివలింగాలకు పూజకూడదు, ఒకటే శివలింగం. అలాంటిది మనం డబ్బుంది కదా అని షోపీసుల్లా చేస్తాం వీటన్నిటిని. అయితే నా బాధ అంతా ఏంటంటే, ఈ మధ్య వరలక్ష్మి వ్రతంలో చూసే ఉంటారు, మీరేమంటే అనుకోండి, కానీ ఆ అమ్మవారికి కాళ్ళు అతికించడం, చేతులు అతికించడం, మెడ అతికించడం ఇవన్నీ నాకు అస్సలు నచ్చలేదండి. అది ఎందుకో పాపం అని కూడా అనిపించింది నాకు. దీని మీద ఎవరికి ఎలాంటి అభిప్రాయమైనా ఉండండి, నా అభిప్రాయం చెప్పడమే నా ఛానల్ లక్ష్యం, ధర్మం చెప్పడమే, నిజం చెప్పడమే మన ఛానల్ ఉద్దేశం కాబట్టి అదే చెప్తున్నాను. ఏమిటి, మాకైతే కలిసి పూజలు లేవు, ఇదివరకే చెప్పాను నేను. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే వరలక్ష్మి వ్రతం ఎలా చేసేవారు తెలుసా? పూర్వం కలసం అంటే చక్కగా వెండి బిందో, రాగి బిందో, ఇత్తడి బిందో పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి రవికెల బట్ట చుట్టి కళ్ళు ముక్కులు తీర్చిదిద్ది కాటికా బొట్టుతోటి నగలు వేసేవారు. ఎంత డబ్బున్న వాళ్ళు అవనండి, అమ్మవారి పూజ అంటే అదే. మేమైతే ఫోటోలు, ఆ ఫోటోలు ఏమైనా పాతవి ఏమైనా జీర్ణం అయిపోతే మళ్ళీ కొత్త ఫోటోలు తెచ్చుకోవడం, పెట్టుకోవడం. నేను ఈ మధ్య గత ఏడాది నుంచి చిన్న చిన్న విగ్రహాలు ఇంతింతేనండి, అంతకుమించి పెద్దవి కొనకూడదు, కొన్ను. అందులో దట్టు ఇప్పుడు నాకు ఇంకా పీరియడ్స్ ప్రాబ్లం అది కూడా లేదు, ఉన్నా సరే మేము కలుపుకోం కాబట్టి కొంచెం ధైర్యం చేసి ఆ చిన్న విగ్రహాలు తెచ్చుకున్నానమాట. దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు అని. ఇప్పుడు అవి కూడా అసలు బీరువాలో పెట్టిద్దామా, ఏ పండుగ అయితే అది తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను. అందుకని రాబోయే నవరాత్రుల్లో మన ఇంటి పద్ధతి ఏదుందో అదే ఆచరిద్దాం, అదే పాటిద్దాం. లేకపోతే మామూలుగా మన నిత్యం చేసుకునే పూజ చేసుకోవచ్చు, దానిలో తప్పులేదు. అంతేకాదు నవరాత్రుల్లో రామాయణ పారాయణ విశేషంగా చెప్తారు, కావాలంటే అది చేసుకోవచ్చు.
చాలా చోట్ల అమ్మవారి ఆరాధన విశేషం. మా సంప్రదాయంలో రామాయణ పారాయణ మాకు విశేషం అనమాట. అందుకని యూట్యూబర్స్ చెప్పేవన్నీ కూడా ఏవో పనిలేక చెప్పినవి అన్న భావన ప్రజల్లో ఉంది కాబట్టి సాధ్యమైనంత మట్టుకు ఇలాంటివి తీసుకెళ్లకుండా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకానండి పిచ్చి పిచ్చి సందేహాలు చూస్తూ ఉంటానండి నేను. నేను ఒక దీక్ష మొదలుపెట్టాను, అమ్మవారి దీక్ష. నాకు పీరియడ్స్ వచ్చాయి, చెయ్యొచ్చా చేయకూడదా? ఏమండి, ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజలు చెయ్యరండి, చెయ్యమని ఎవరూ చెప్పరు. దానికంత సందేహం ఎందుకు? అమ్మ తల్లి మీ ఇంట్లో అత్తగారు లేరా, మీ అమ్మగారు లేరా అని అడగాలనిపిస్తుంది నాకు. ఎవరైనా చేస్తారండి పీరియడ్స్లో ఉన్నప్పుడు? అక్కడికది వదిలేయడమే. అందుకని ఆడవాళ్ళకి ఏదైనా దీక్ష ప్రారంభించినా ఈ నాలుగు రోజులు మూడు రోజులు ఇబ్బంది అంటే మాలా బయట కూర్చునే వాళ్ళకి స్నానం రోజు పనికిరాదు, ఐదో రోజు నుంచి ఏవైనా చేసుకోవచ్చు. ఈ నాలుగు రోజులు మినహాయింపే, దానికి ఏం ఇబ్బంది లేదు, మళ్ళీ మొదటి నుంచి చెయ్యక్కర్లేదు. ఈ నాలుగు రోజులు పొడిగించుకుంటే సరిపోతుంది. ఆ సిద్ధాంతం ఎవరికీ ఉండదండి. పాపం చాలా మంది ఇలా మొదలెట్టి మళ్ళీ మొదలెట్టడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అందుకని సాధారణమైన యూట్యూబర్స్ను కాకుండా సంప్రదాయం తెలిసిన వాళ్ళని ఫాలో అవ్వమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ ఈ సందర్భంగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, పూజ అంటే మన మనసు అమ్మవారి మీద కానీ అయ్యవారి మీద కానీ నిలపడం, అదే పూజ. పువ్వులు, పళ్ళు, తమలపాకులు, వక్కలు ఇంతవరకు ఓకే అన్నట్టండి. మా శ్రీను మర్చిపోతున్నాను నేను చెప్పడం. ఇంచుమించు ఒక ఇరవై రోజుల కిందట ఒక న్యూస్ పంపించి, హేమమ్మ మీ వీడియోలో ఇది చెప్పండి అన్నారు. ఏంటంటే ఈ అలంకరణల పేరుతో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, వీటిలో అలంకరణల పేరుతో ఆకుల్ని చీల్చి చెండాడి రకరకాలుగా పిన్నులు గుచ్చి స్టాపిల్స్ కొట్టి ఇవన్నీ చేయడం వల్ల ఆకులు బయట పడేస్తాం కదా, తోరణాలు దండలు ఇవన్నీ బయట పడేస్తామా, అవి తిని పశువులు పాపం నోట్లో రక్తస్రావం అవుతుంది వాటికి. నేను మర్చిపోతున్నాను. ఇది మనం చెప్పేది ఏంటంటే మన వీడియోస్ చూసి చాలా తక్కువ మంది, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ ఇలాంటివి చెప్పాలి. కానీ ఏంటంటే మన అదృష్టం కొద్దీ వాళ్ళే ఇలాంటివి ప్రమోట్ చేస్తున్నారు. నా ఫోన్ రింగ్ అవుతుంది, అవతల మా అక్క చేస్తున్నట్టుంది. ఇవన్నీ బయటపడేస్తే పచ్చగా ఉంటే పశువులు అట్రాక్ట్ అవుతాయి కదా, పాపం అవి తిని వాటికి ఎంత ఇబ్బంది కలుగుతుందో. కనీసం ఒక మానవత్వంతో ఆలోచిద్దామండి. పశువుల్ని ప్రేమించడం అంటే వాటికున్న పరిస్థితుల్లో వాటిని ఆనందంగా బతకనివ్వడమే. మనం వాటికి ఏదో మెచ్చి మేకతోలు కప్పక్కర్లేదు. కనీసం ఇలాంటివి చేయకుండా ఉంటే చాలు. మళ్ళీ ఈ నవరాత్రుల్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి. ఆ మంచి విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.